పెన్షనర్ల సమస్యలను పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం తమ ఓపికను పరీక్షిస్తుందని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు దాడి భాస్కర్ రెడ్డి అన్నారు. తమ సమస్యల పరిష్కారానికి తగిన కార్యాచరణ ప్రణాళిక రూపొందించడానికి ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. గురువారం నల్గొండ పట్టణం పానగల్ రోడ్డులోని స్వరాజ్ భవన్లో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా శాఖ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షునిగా దాడి భాస్కర్ రెడ్డి, సెక్రటరీ జనరల్గా సిహెచ్ సుధాకర్ రెడ్డి, కోశాధికారిగా ఎండి షర్ఫుద్దీన్, ఉపాధ్యక్షులుగా ఎం ధనుంజయ, పండరి నర్సిరెడ్డి, బాలయ్య, కార్యదర్శులుగా ఎం ప్రకాష్, ఉషారాణి, వెంకట్రెడ్డి, రఫత్ అలీ ఎన్నికయ్యారు. అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి ఎస్ యాదయ్య ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపు మేరకు ప్రతి కార్యక్రమంలో పాల్గొంటామని తెలిపారు.
పెన్షనర్ల యొక్క సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకుండా మా ఓపికను పరీక్షిస్తుంది. కాబట్టి అందులో భాగంగానే మేము మా సమస్యల పరిష్కారం కొరకు పోరాటం చేయడానికి తగిన కార్యాచరణ తీసుకోవటానికి జిల్లా శాఖ పక్షాన ఈరోజు సమావేశమైనాం. ఈ సమావేశంలో మేము మా సమస్యల పట్ల పరిష్కార నిమిత్తం రాష్ట్ర శాఖ పెన్షనర్స్ జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా శాఖ పక్షాన ప్రతి పోరాట కార్యక్రమంలో పాల్గొంటాం. జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర రాజధాని కేంద్రంలో సమస్యల పరిష్కార నిమిత్తం మేము పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వము మా సమస్యల పట్ల చాలా నిర్లక్ష్యం వహిస్తున్నది. 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. పిఆర్సి అమలు చేయలేదు. ఈహెచ్ఎస్ హెల్త్ కార్డు విషయంలో చాలా నిర్లక్ష్యం వహించి మా ఆరోగ్యం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏమాత్రం వైద్యం అందించడం లేదు. ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వం డబ్బులు చెల్లించడం లేదు. మాకు వైద్యం ప్రైవేట్ హాస్పిటల్లో అందటం లేదు. కాబట్టి మేము ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రిటైర్ అయినటువంటి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. మరి ఏంటి ఈ సమస్య అనేటువంటి దాని మీద మరి ప్రశ్నిస్తే మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇవ్వలేము అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఇది సమంజసమైనటువంటిది కాదు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి రిటైర్ అయ్యేటప్పుడే మిమ్మలకు శాల్వా కప్పి కవర్లలో మీ బెనిఫిట్స్ అన్ని పెట్టి మిమ్మల్ని సాదరంగా మీ ఇంటికాడ దింపి వస్తాము, పెన్షనర్స్కి ఎట్టి పరిస్థితుల్లో మేము లోటు చేయమనేటువంటి మాట మాట్లాడినటువంటి గత ముఖ్యమంత్రి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నారు, ఉద్యోగస్తులకు పెన్షనర్స్కు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ ఇస్తాము, పిఆర్సీ ప్రకటిస్తాము, ఇవన్నీ చెప్పడం జరిగింది వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది. మరి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీదనే వాళ్ళు దృష్టి పెట్టినారు. మరి మా సమస్యల మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదని మేము ప్రశ్నిస్తున్నాము. ఆ రకంగా ఆలోచించినట్లయితే మరి మాకు 5 డిఏలు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. పిఆర్సీ ఇంతవరకు అది ఏమీ అతిగతి లేకుండా పోయింది. కాబట్టి పెన్షనర్స్కి కానీ ఉద్యోగస్తులకు కానీ రావాల్సినటువంటి 5 డిఏలలో కనీసం మన బడ్జెట్లో ఒక 3 డిఏలు ప్రకటిస్తారని మేమంతా ఎదురు చూసినాము. కానీ ముఖ్యమంత్రి గారు బాధ్యతారహితంగా మా దగ్గర ఏమీ లేవు, మేమేమీ ఇవ్వము, ఒకవేళ మీరు సమ్మె చేసుకుంటారా, చేసుకుంటే చేసుకోండి, జపాన్ లాగా ఒక 5 గంటలు ఎక్కువ పనిచేయండి. ఇది ఎంతవరకు సమంజసమండి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా చెప్పడం? ఒకసారి ప్రజలారా మీరు కూడా ఆలోచించండి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందనేటువంటిది మాకు మద్దతు తెలియజేయాలని చెప్పేసి ప్రజలు కూడా మేము కోరుతూ విన్నవిస్తున్నాము.
రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకి కమ్యూటేషన్, గ్రాట్యుటీ, ఆపిల్స్ ఏవి కూడా కంప్లీట్గా రాలేదు. చాలా దుర్మార్గమైన పరిస్థితి. స్టేట్ గవర్నమెంటు గత గవర్నమెంట్ చేసిన అప్పులని ముందేసి మేము ఇయ్యలేమని చెప్పడం అనేది ఇది ఎంతవరకు సమంజసమో పాలకవర్గం సీరియస్గా ఆలోచించాలి. 30-35 ఏండ్లు నిరంతరాయంగా సేవ చేయించుకొని మీరు ప్రవేశపెట్టిన అన్ని పథకాల్ని క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళి 100% సక్సెస్ అయినటువంటి సిబ్బందికి ఇలా పెండింగ్ పెట్టడం అనేది న్యాయం కాదు. మీరు మమ్మల్ని కార్యాచరణలోకి, ఉద్యమ కార్యక్రమంలోకి మీరే పరోక్షంగా దింపుతున్నట్టుగా పరిస్థితులు అర్థమవుతున్నాయి. అన్ని పెన్షన్ సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ ఐక్యమయ్యి కార్యాచరణలోకి దిగిన దానికి కూడా మీరు ఈ పరిస్థితిని లాక్కరావద్దు. ఈ లోపులోనే మ్యాక్సిమం సాధ్యమైన మేరకి మా యొక్క సమస్యల్ని పరిష్కరించాలని కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు డిఏలు ప్రకటిస్తుంటే మీరు 5 డిఏలు పెండింగ్లో పెట్టడం అనేది కూడా న్యాయం కాదు. తర్వాత పెండింగ్లో నుండి పిఆర్సీని ఇంతవరకు ప్రకటించకపోవడం కూడా కరెక్ట్ కాదు. మీరు తప్పకుండా మా సమస్యలు పరిష్కరించాలని, లేనట్లయితే ప్రత్యక్ష కార్యాచరణలోకి దిగవలసిన పరిస్థితి దాపురిస్తుందని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తున్నాను.